పూజ్య శ్రీ శ్రీ మన బళ్ళారి నిత్యానంద భారతి స్వామి వారు, కర్ణాటక. ఓ శెల్లగంపడి తొంత శెల్లగంపి దండ వేసి దండేసి దక్షిణీయ. ఓం నమో స్వతంత్రాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
ఐదు వందలు.
బోలో విఘ్న భగవానకి, విఘ్న భగవానకి, హర నమః పార్వతి. ఏ చేతులు పట్టుకో ఆయన కూడా కాబట్టి
గోందే ఇస్తున్నా. ఎంతసేపు ఉంటాడు, ఎంతసేపు
కానీ సేటు ప్రేమతో చేస్తున్నాడు. కానీ బోలో గోపాలకృష్ణ భగవానకి, హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.
ఇక ఇక్కడ వాడు అమ్మగారు,
భోజనానికి సమయం అయింది. కొద్ది మన వాళ్ళు భోజనం కాడ ఇంతజాం చేయండి.
ఓ అమ్మగారు, ఇక్కడ సై కొనకు వాడు ఇక్కడ రండి అమ్మ, అమ్మ అమ్మగారు
వచ్చిన వాళ్ళు
బలవంపల్లి పద్మారెడ్డి గారు రెండు వందల ఒక రూపాయి.
కొంచెం ఇక్కడ జరగండి.
యజ్ఞ తీర్థం తీసుకోండి. నేను తీర్థం పెట్టేది ఒక ధర్మం.
వచ్చి
ఎంతసేపు ఆగురా కానీ ఫోటో
దిగి దిగి అయిపోయింది, దించేసిన.
అవి ఎక్కడ
అన్న నాకు ఫోటో కావాలి అన్న ఫోటోలో
వాంపూర్ జగ్గయ్య వంద రూపాయలు.
అయ్యా అయ్యా సార్ ఇట్లా పట్టుకో.
వీళ్ళు దాన్ని తీసినాక జరసేపు ఆగండి, పోయినాక
వస్తుంది. మీరు కొంచెం జరగండి.
మీరు కూర్చోండి ఒకసారి. జయ శ్రీరామ్. లైను ఎక్కువ ఇంత అయితే తప్పుతుంది. ఆయన జగదీశ్వర్ గారు సేటు సెలగ భాగవతం చెప్పడం మూడు రోజులు.
కళ్యాణం చేసిన వాళ్ళు ఇక్కడ
చిన్నవాడా దర్రా సన్గోకు
ఆడ పూజ
ఒడిబియ్యం పోయడానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెచ్చి పక్కకి పెట్టుకోవాలి, చేతికి ఇవ్వాలి. ఇంకా నాలుగైదు సెకండ్
జర జరిగే పెద్ద మనిషి ఇట్లా జరుగు.
ఇక్కడ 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 పెట్టి మళ్ళీ నేను ఇక దానికి పోతే ఇట్లా పడ్డాను. ఇక్కడ అవి ఫోటో
ఇక్కడ మళ్ళీ అమ్మ, అటు సైడ్ పోండి.
బలో యజ్ఞ భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి, సద్గురు శ్రీ మలయాళ స్వామి శ్రీ నిత్య శుద్ధానంద స్వామి వారికి, సద్గురు శ్రీ దయానంద స్వామి వారికి.
నిన్ననేమో ఒకటే సభ ఉంది, లేట్ అయిన కొద్దిగా ఇక ఏం దోస్తుంది.
జరుగురమ్మా, మంచిగా అయిపోయింది.
శ్రీ కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిభాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పాదాలకు పారాణిని పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణ చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపెగ నూనెను కురులను త్రువ్వి పూలను త్రువ్వి కెంపుగ కస్తూరి నామము దీటి నామము దీటి చంపకవాగి చుక్కను పెట్టి ఆ
ఫోటోనా వీడియోనా?
చంపకవాగి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోషిత కెంపుల ప్రోలై కెంపుల ప్రోలై రాముని దోషిత నీలపురాసై నీలపురాసై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆ.
ఈరోజు పూజ్య శ్రీ మన ఎలుకుర్తి జగదీశ్వర్ గారు, ధర్మపత్ని స్వరూపమ్మ, వారి కుటుంబ సభ్యులు ఈరోజు కళ్యాణం ఖర్చులు పెట్టుకొని మనకు అన్నదాతగా ముందుకు రావడం జరిగింది. వారికి, వారి వంశస్థులకు, వారి కుటుంబీకులకు ఆత్మ జ్ఞానం కలిగి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, దానితో పాటు భగవంతుని అనుగ్రహం కలగాలని మరీ వారి వేడుకుంటూ, ఆ భక్తులు పోయేటప్పుడు నాకు చెప్పిపోవాలి, కొద్దిగా
ఇస్తుంది. ఈ వీడియోలు ఈ వీడియోలు మీకు పంపిస్తా.
ఎవరంతలో వాళ్ళు ఉంచుకుంటే నాకు చెప్పుకోవాలి.
ఈ వీడియోలు మీకు వచ్చినట్టు చేస్తున్నాను. యూట్యూబ్ యూట్యూబ్లో వస్తాయి.
యూట్యూబ్లో ఆల్రెడీ వస్తాయి కదా.
ఇక్కడ ఇవి ఈ రావు కదా, ఒకటే వస్తుంది, అన్నీ రావు.
స్వామి నెంబర్ ఉంది, వస్తాయి.
ఎన్ని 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 చేసినా అన్నీ వస్తాయి అన్నమాట.